రేపు కార్తీక బుధవారం రోజు మిరియాలతో ఇలా చేస్తే ఇరవై నాలుగు గంటల్లో మీకు ఉన్న సమస్యలను కూడా తీరిపోతాయి, కోటీశ్వరులుగా మారిపోతారు. రేపు కార్తీక బుధవారం మీ ఇంటిలో ఉన్న మిరియాలతో పరిహారాన్ని చేస్తే మీకు పట్టిన దరిద్రమంతా కూడా పోతుంది. మిరియాలు ఆరోగ్యపరంగా చాలా మేలు చే చేస్తాయి. అలాగే మిరియాలతో పరిహారాలు చేయడం వల్ల డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, నరదృష్టి నరదృష్టి సమస్యలు అన్నీ తొలగిపోతాయి పండితులు చెబుతున్నారు. అన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. చాలామంది డబ్బును సంపాదిస్తారు. అలాగే కొంతమంది డబ్బును సంపాదించడానికి మార్గాలు వెతుక్కుంటూ ఉంటారు. కానీ డబ్బు సంపాదించడానికి వారికి ఒక అవకాశం కూడా దొరకదు. మనందరి జీవితాలలో డబ్బు ఒక ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఎవరి దగ్గర డబ్బు ఎక్కువగా ఉంటే వారి దగ్గర జనాలు ఈగల్లాగా ఉంటారు. డబ్బు ఉన్న వారికి, డబ్బు లేని వారికి ఈ సమాజం వేరువేరుగా చూస్తుంది. కొంతమందికి డబ్బుకు లోటు లేకపోయినా వారి జీవితంలో ఏదో ఒక సమస్యతో నిండి ఉంటుంది. మరి కొంతమంది ఆర్థిక సమస్యలే ముఖ్యమైన సమస్యలుగా ఉంటాయి. ఒకవేళ మీకు ఆర్థిక సమస్యలు ఉన్నా లేకపోయినా మీరు మనశ్శాంతిగా ఉండలేకపోతున్నారంటే దానికి ప్రధాన కారణం నరదృష్టి. కొంతమంది తెలిసి తెలియక మీ ఎదుగుదలను చూసి ఏడుస్తూ ఉంటారు. మీ ఇంటిపై లేదా మీ ఇంటిలోని వారిపై ఇతరుల చెడు దృష్టి పడినప్పుడు వారికి ఆరోగ్యపరంగాను ఆర్థిక పరంగాను సమస్యలు వస్తాయి. పీడకలలతో బాధపడిపోతూ ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉండలేకపోతారు. ఇలా మీ ఇంటిలో వారు ఎవరైనా సరే బాధపడుతున్నట్లయితే రేపు కార్తీక బుధవారం మిరియాలతో ఈ చిన్న పని చేయండి. మిరియాలతో ఈ చిన్న పనిని చేయటం వల్ల మీ ఇంటి వాతావరణం మారిపోతుంది. ఇరవై నాలుగు గంటల్లో మీపై ఉన్న చెడు శక్తి అంతా కూడా పోతుంది. మీ ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మరి రేపు కార్తీక బుధవారం మిరియాలతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే పరిహార శాస్త్రంలో నల్ల మిరియాలు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మిరియాలు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి మంచి మూలికగా పనిచేస్తాయి అని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, మిరియాలు అదృష్టాన్ని కూడా తెచ్చిపెడతాయి. మీ జీవితంలో ఉన్న చీకటి తను తరిమి కొడతాయి. అయితే నల్ల మిరియాలతో ఏం చేయాలంటే రేపు కార్తీక బుధవారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈరోజు తలస్నానం చేయాలి. అలాగే పూజ కూడా చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఏమీ తినకుండా చేయాలి. మీరు ఉదయం ఈ పరిహారం చేసినా సాయంత్రం ఈ పరిహారం చేసినా స్నానం ఖచ్చితంగా మాత్రం చేయాలి. అలాగే దీపం కూడా వెలిగించుకోవాలి. ఇక ఇప్పుడు ఒక ప్రమిదను తీసుకోండి. మన అందరి ఇంటిలో ప్రమిదలు అయితే ఉంటాయి కదా. ఒక ప్రమిదను తీసుకుని అందులో ఆవాలను వేసుకోవాలి. ఈ పరిహారంలో ఆవాల నూనెను ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఈ పరిహారం నరదృష్టి నుంచి బయటపడడానికి చేస్తున్నాం కాబట్టి ఆవాల నూనెను వాడాలి. ఆవాల నూనె పోసి నాలుగు ఒత్తులను ఆ ప్రమిదలో వేసుకోవాలి. నాలుగు ఒత్తులు ప్రమిదలో ఒక్కొక్క వైపు వేయాలి. ఆ నాలుగు ఒత్తులు నాలుగు దిక్కులను చూస్తున్నట్టుగా వేసి దీపం వెలిగించుకోవాలి. అలా దీపం వెలిగించిన దానిలో తొమ్మిది మిరియాలను కూడా వేయాలి. మిరియాలను ప్రమిదల్లో వేశాక ఆ ప్రమిదను ఒక ప్లేట్లో పెట్టుకుని ఆ ప్లేటును పట్టుకుని ఇల్లంతా ఒకసారి తిరగాలి. అన్ని గదుల్లో తిరగాలి. ప్రతి గదిలో తిరిగేటప్పుడు మనసులో మా ఇంటిలో ఉన్న చెడంతా పోవాలి, మా ఇంటి వారిపైన ఉన్న చెడు శక్తి అంతా పోవాలని అనుకుంటూ అన్ని గదుల్లో తిరిగి ఆ దీపం ప్లేట్ను ఏదైనా ఒక గదిలో మూలకు పెట్టండి. ఎవరికి కనపడిన ప్లేస్లో ఎవరికి కనపడని ప్లేస్లో ఈ ప్లేట్ను పెట్టండి. ఈ పరిహారం మొదలుపెట్టే ముందు అంటే దీపం వెలిగించే ముందు ఒకసారి టైం చూసుకోండి. మళ్ళీ ఇరవై నాలుగు గంటల తర్వాత అదే సమయానికి ఆ ప్లేట్లో పెట్టిన ప్లేట్లో పెట్టిన కదిలించాలి. ఒకవేళ మీరు ఉదయం ఏడు గంటలకు ఈ పరిహారం చేస్తే మరి మరుసటి రోజు ఏడు గంటలకు మిరియాలు వేసిన దీపం దగ్గరకు వచ్చి నమస్కరించుకోవాలి. స్నానం చేసిన తర్వాతనే ఈ మిరియాల దీపం దగ్గరకు వెళ్ళాలి. ఆ తర్వాత ఆ ప్రమిదలను వేసిన భక్తులను ఒత్తులను పక్కకు పెట్టాలి. ఫిర్యాదులు ఆ ప్రమిదలోనే ఉంచి రెండు కర్పూర పిల్లలను వేసి కర్పూరాన్ని వెలిగించాలి. ఆ మిరియాలను ఇలా కాల్చడం వల్ల మీ ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది, తొలగిపోతుంది. నాలుగు వైపులా ఒత్తులను వేయడం వల్ల వచ్చే చెడంతా కూడా లాగేసుకుంటాయి ఆ మిరియాలు. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీరు మార్పులు చూస్తారు. మిరియాలకు చెడు శక్తిని లాగేసుకునే శక్తి ఉంటుంది.
ఇలా రేపు కార్తీక బుధవారం రోజున మిరియాల దీపం వెలిగిస్తే ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు తీరికనేదే తిరుగనేదే ఉండదు. చాలామంది మేము ఇతరుల ఏడుపుల వల్ల ఎదగలేకపోతున్నారు, మా ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా ఇంటికి ఈ ఒక్క ఫోటోనే తగిలించండి. ఈ ఒక్క ఫోటోను మీ ఇంట్లో వ్యాపార స్థలంలో పెడితే మీ ఇంటిపై, మీ వ్యాపారంపై ఇలాంటి చెడు శక్తి పనిచేయదు. కీడు క కలిగించే చెడును లేదా దృష్టిని దిష్టి అంటారు. దీని గురించి ఒక నానుడి కూడా మనకు తెలిసిందే. నరుడు దృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు. దీని అనుభవం పొందిన వారికి దీని ప్రభావం ఎలా ఉంటుందో తెలుస్తుంది. దృష్టి అంటే చూపు. మనం చూసేది సహజంగానే దేనినైనా చూడటం వలన హాని ఉండదు. కానీ ఈర్ష్య ద్వేషాలతో చూస్తే చెడు దృష్టి చాలా హాని చేస్తుంది. ఆ చెడు దృష్టి తాకే మనిషి అయినా సరే మరి దేనినైనా మాడి మసి చేస్తుంది. దిష్టి నుండి కాపాడడానికి సర్వశక్తివంతుడైన శుభదృష్టి గణపతి ద్వారా బయటపడచ్చు. అశుభ దృష్టి మిమ్మల్ని బాధించకుండా ఉండడానికి ఈ గణపతిని పెట్టుకోండి చాలు. మహాగణపతి యొక్క ముప్పై మూడవ రూపమే ఈ శుభదృష్టి గణపతి. విచిత్రంగా ఉంటుంది గణపతి రూపం. గణపతికి మహావిష్ణు తరువాత శంకుచక్రాలను ధరించిన శుభదృష్టి గణపతి ఒక్కడే. దిష్టి అనే దృష్టి నుండి మనల్ని రక్షించు సుఖ సంతోషాలను ఇవ్వగలడు. శివదృష్టి గణపతి దివ్య రూపాన్ని ఇంట్లో పెట్టుకోవడం వలన మనకు దిష్టి బద్దలు ఉండదు. ప్రతిరోజు ఆయా ఆయన రూపాన్ని పూజించాలి. ఈ శుభదృష్టి గణపతిని కంపెనీలు, ఫ్యాక్టరీలు, ఆఫీసులు, దుకాణాల్లో పూజించడం వల్ల దుష్టశక్తుల ప్రభావాలు తొలగి మంచి లాభాలు అభివృద్ధి చేకూరుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ శుభదృష్టి గణపతిని ఆరాధించాలి. గృహంలో ఈ శుభదృష్టి గణపతి పటాన్ని కూడా పై ఉత్తర దిశ చూసేలాగా తగిలించుకోవాలి. పూజ గదిలో కానీ ఇంటికి వచ్చే అందరి దృష్టి ఆకర్షించే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ శుభదృష్టి గణపతి శత్రువులను సంహరించి యుద్ధరంగం నుంచి వచ్చిన విజయల విజయలక్ష్మి వరించిన వీరునిగా సమర రూపంలో విజయోత్సవంతో దర్శనం ఇస్తాడు. ఈ దృష్టి గణపతి ఫోటోను మీ ఇంట్లో వ్యాపార స్థలంలో పెట్టుకుని మంచి శుభ ఫలితాలను పొందుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.